అనకాపల్లి జిల్లా రావికమతం మండలం పాతకొట్నాపల్లి గ్రామం. ఈ పంచాయతీ అజ్జాపురం పంచాయతీలోకి వస్తుంది. అయితే గత వారం రెండు వారాల నుంచి పని ఇవ్వలేదు. గతంలో పని చేశారు, కానీ ఇప్పుడు కూడా కూలి డబ్బులు ఆరు నెలలు ఆరు వారాలు కూడా ఇవ్వలేదు. పని ఆపి ఎందుకు ఆపేశారంటే ఆఫీసులోని ఆపమని చెప్పి అన్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఇక్కడ పని ఇవ్వాల్సి ఉంది. రెండోది, కనీసం ఈరోజు ఉపాధి హామీ పథకం అనేది ఈరోజు పని లేక చాలామంది వలసలు పోతున్నారు. అలాగే ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఒక్కో పట్టాకి నూట యాభై రోజులు పని దినాలు ఇవ్వాలని గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చింది. అయితే అది కూడా అమలు చేయాలా. ఈరోజు తక్షణమే ఏపీఓ కానీ ఉపాధి హామీ పథకం అధికారులు వెంటనే ఈ గ్రామాన్ని పరిశీలన చేసి ఉపాధి హామీ పథకం పని కల్పించాలా, లేకపోతే మాత్రం ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే రెండోది ఏంటంటే, గతంలో అజ్జాపురం పంచాయతీగా ఉండేటువంటి ఈ పాత కొట్నాబెల్లి, కొత్త కొట్నాబెల్లి, గదపాలెం, రామందరపాలెం ఇవన్నీ కలిపి గతంలో ఒక విఆర్పి ఉండాడు. కానీ ఇప్పుడు ఆ విఆర్పి ఉన్నారు లేదనేది అధికారులు చెప్పాలా. కానీ పని ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత అధికారులది. ఖచ్చితంగా ఈ పని ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతే.